నాలుగేళ్లలో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు మెడికల్ సీట్ల రికార్డ్. శ్రీ గోస్లైట్స్ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగు ఉగాది సంవత్సరం మనందరికీ శుభాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇవ్వాలని చెప్పి మన తెలుగు వారందరూ ఎక్కడున్న ప్రపంచంలో అందరూ సుఖశాంతులతో ఉంటూ ఈ ఉగాది ఉత్సవాన్ని పండుగను జరుపుకోవాలని చెప్పి, ప్రత్యేకించి ఉగాది పచ్చడి మరి దీంట్లో తీపి, చేదు, పులుపు అన్ని రకాల అన్నీ ఉంటాయి. సమ్మిళితమైన జీవితమే అన్ని రకాల రుచులను అనుభవిస్తూ ఒక ఆహ్లాదకరమైన జీవితాన్ని గడపడానికి, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి ఇది సంకేతమని, ఈ ఉగాది సందేశం కూడా అదే అని చెప్పి ఈ సందర్భంగా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలందరూ సుఖశాంతులతో గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంచి పనులు జరిగినాయి. భవిష్యత్తు కూడా అందరికీ ఉజ్వలంగా ఉండాలని ఉంటుందని ఆశిస్తూ అందరికీ ఉగాది సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు.